Hello guys, good morning. మేము మార్నింగ్ లేచి నాన్న వాళ్ళ ఇంటికి పోతున్నాం.
అన్నయ్య.
టిఫిన్ తినడానికి ఇక్కడ ఆగినాం.
శామ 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 టిఫిన్ తిన్నాడు. ఏ ఏ ఏ ఏ.
వర్ర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఏ టిఫిన్ ఇష్టమో కామెంట్స్ కామెంట్ చేయండి. మా మమ్మీ నేను వడ తింటుంటే మా డాడీ చూడండి పూరి తింటుండు. టిఫిన్ తిన్న తర్వాత మా డాడీ మమ్మీ కాఫీ తాగారు. కాఫీ అయితే చాలా బాగుందంట. మా మమ్మీ డాడీకి కాఫీ ఇస్తామంట చెప్తున్నాడు. తాగిన తర్వాత పయ్యడానికి గోడకడికి సిద్ధమైనాం.
మనం టిఫిన్ చేసినాం, మన ఇంకో ఫ్యామిలీ మెంబర్కి టిఫిన్ వద్దా?
వేసావా? ఓకే, తింటుందా? తింటుంది.
ఉమ్, ఓకే చలో ఇంకెళ్దామా?
ఎస్, ఇంకొకటి ఉంది.
ఇంకోటి
ఎస్, బాయ్.
తిన్నదా? బాయ్. ఇంకా వండుకోండి అందరు.
టిఫిన్ తిన్న తర్వాత నేను బజ్జున్నా.
శామ్ ఎక్కడికి వెళ్తున్నావు? పోయినాక ఏమంటావు? సర్ప్రైజ్ అనాలి. అప్పుడు నాన్న ఏమంటది? గుడ్ బాయ్ అంటదా? ఓయ్ కంకులు ఉన్నాయి, ఆపు అబ్బా.
ఓకే,
మా డాడీ నా నాని కోసం కంకిలు తీసుకొస్తాడు. మా నాన్నకి కంకులు అయితే ఇష్టం.
welcome to Godavarikhani. ఇక్కడ రైట్ తీసుకుంటే Godavarikhani, అటు వెనక సైడ్ వెళ్తేనేమో రామగుండం.
రామగుండం. ఏంటది?
N T P C.
N T P C.
అయ్యో.
డాడీ నువ్వు చెప్పకుండా ఎందుకు వచ్చినవే? నువ్వు ఎప్పుడు చెప్పకుండా వస్తాను, దెబ్బలు అయితే నీకు పనిగా. నేను నానే అనగానే గుర్తుపట్టే కానీ చాలా పిల్ల కూడా పిలుస్తారు ఊరికే అనుకుంటాను.
కన్నయ్య హ్యాపీయా? హ్యాపీ. ఎక్కడికి వచ్చినావు? Godavarikhani కన్నావా?
సాసినట్టు కూడా వచ్చింది చూడు, ఇట్లా అనుకుంటావు, ఇట్లా అనుకుంటావు.
ఆ, సరే తీ.
నాని
హాయ్ చెప్పినావా తాతకి?
హాయ్ హాయ్.
సర్ప్రైజ్ నీకు, నీకు చెప్పకుండా వచ్చినాను నాని, నీకు చెప్పకుండా వచ్చినాను, నీకు చెప్పకుండా వచ్చినా అనుకో.
బాగున్నారా మామయ్య?
ఇంకొక నీకు లేదు అని అని నీకు లేదు అని.
బ్యాడ్ బాయ్ నువ్వు.